మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాం. తండ్రి తన కుమారుని దేని కొరకంటే లోకరక్షకుడుగా, లోకరక్షకుడుగా, అవును, లోకరక్షకుడుగా తన కుమారుని పంపాడంట. లోకరక్షకుడుగా పంపాడు. లోకమంతటిని, ఒకరిని కాదండి, ఒక వ్యక్తిని కాదు, ఒక వ్యక్తిని కాదు, అందరినీ, మానవులందరినీ రక్షించడానికి యేసయ్య భూమి మీదకి వస్తున్నాడు. అవును, జన్మించాడు. ఈరోజు నీ హృదయంలో జన్మించాడా? అందుకే త్వరగా దిగిరమ్మన్నప్పుడు చేర్చుకుంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు కదా ఆ జక్కయ్యతో, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. నీ హృదయంలో ఉండాలనుకుంటున్నాడు, నీ ఇంట ఉండాలనుకుంటున్నాడు. వెంటనే చేసుకున్నంట, ఇంటికి వెలుగు వచ్చి ఉన్నది. నీవును అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నిజం, ఎంత చక్కటి మాట అండి. వెలుగు వచ్చింది, రక్షణ వచ్చింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు, బలవంతుడైన దేవుడంట, బలవంతుడైన నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసు ప్రభుకి సమాధానకర్త, నిత్యుడగు తండ్రి అని పేరు పెట్టబడిందంట. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు. ఆయన జన్మ ఆశ్చర్యం, ఆయన పుట్టుక ఆశ్చర్యం, పరిశుద్ధం, నీతి కలిగింది. ఆయన మాత్రమే దేవుడే రక్షించాలా మానవుణ్ణి. కాబట్టి మానవులందరూ పాపములో ఉండగా పాపములను తీసివేయటకే తీసివేయటకే ప్రత్యక్షమవుతున్నాడు. సాతాను క్రియలు లయపరచుటకే ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన జీవాన్ని ఇవ్వటకు ప్రత్యక్షమవుతున్నాడు. అయితే ప్రభు ఇచ్చే ఆ రక్షణ ఇప్పుడు లోకం ఏం చేస్తుందంటే ఈ గ్రేట్ సాల్వేషన్ని ఇంకా కన్ఫర్మేషన్ చేసుకుంటలేరు, అంగీకరిస్తలేరు. ఇష్టప చాలా మందిని మనం అంటాం, ఎప్పుడైనా రక్షించబడ్డావా అంటే ఇంకా వాళ్ళకి చాలా డౌట్ అండి. ఎంత డౌట్ అంటే చాలా డౌట్ వాళ్ళకి. రక్షించబడ్డావా అంటే ఇంకా కొంచెంసేపు ఆలోచించి, ఏమో ఏ నిందను మోపుతాడో దేవుడు, నీ పాపాన్ని ఎప్పుడో కొట్టివేశాడు, నీ పాపాన్ని ఎప్పుడో తీసివేశాడు. దాన్ని నమ్మాలా, జస్ట్ బిలీవ్. నిన్ను బట్టి కాదు, క్రీస్తుని బట్టి, ఉచిత కృపను బట్టి, ఆయన కృప సమృద్ధిని బట్టి తండ్రి తన కుమారుణ్ణి ఎందుకు పంపుతున్నాడంటే లోకరక్షకుడుగా ఉండుటకు.
ఇదే యోహాను సువార్త బైబిల్లో గనుక చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని కనుక మీరు చూసినట్లయితే, దేవుడు లోకమునెంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు నశించక, అంటే నశించిపోతున్నాడు. పాపమే కాదు, మరణం, వ్యాధి, భయం, చీకటి, అపవిత్రత, అపరిశుద్ధత లేదు, నీతి లేదు, మంచి లేదు, నశించిపోతున్నామంట. అవును, అద్వితీయ కుమారుని కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక, పెరిష్, నశింపక అంట, నశించమంట. అంటే ఆత్మను దేవుడు సృష్టించింది నశించిపోవడానికి కాదు. నీ ఆత్మ నశించదు. ఓ పరలోకానికి వెళ్ళినా కింద పాతాళానికి వెళ్ళినా నశించదు, అది ఎప్పుడు నశించదు. అయితే పాతాళముకు వెళ్ళటం నశించిపోవటమే, నరకములోకి వెళ్ళటం నశించిపోవటమే. క్రీస్తు ద్వారా రక్షణ కలగజేయటకు మరి ప్రభు తన కుమార్ని పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం, ఎటర్నిటీ, ఈ గ్రేట్ సాల్వేషన్, గ్రేట్ లైఫ్ ఇస్తుంది, గ్రేట్ లైట్ ఇస్తుంది, గ్రేట్ పీస్ ఇస్తుంది, గ్రేట్ ఫ్యూచర్ ఇస్తుంది, గొప్ప భవిష్యత్తును నీకు కలగజేస్తుంది, గ్రేట్ ప్రొటెక్షన్ ని కలగజేస్తుంది. అవును, ఆయనను అనుగ్రహించనంట. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే. ఇప్పుడు పాపాన్ని బట్టి కాదు మానవుడు పాతాళానికి వెళ్ళేది, కుమారుణ్ణి అంగీకరించకపోవటమే, తృణీకరించటమే, ఇష్టపడకపోవటమే, నమ్మకపోవటమే, ఆ ప్రభునందు విశ్వాసముంచకపోవటమే. లోకము తన కుమారుని ద్వారా, లోకము క్రీస్తు ద్వారా, రక్షకుని ద్వారా, యేసు ప్రభు ద్వారా. ఈ ప్రభు నీ జీవితంలో జన్మించాడా? అను పశువుల తొట్లో పరుండబెట్టారంట. నీ హృదయములో ప్రభు ఉంటే నీ బ్రతుకు మారిపోతది, నీ చీకటి వెలుగైపోతది, నీ బాధ బలహీనత ఆరోగ్యంగా, నీ లేమి దరిద్రం ఐశ్వర్యంగా మారిపోతది. ఈ రక్షకుడు నీ జీవితంలో జన్మిస్తే ఎంత ధన్యత అండి. అందుకే మరి అంటుంది, మరి అని అంటు అంటున్నారు ధన్యురాలంట ఆమె. ఎందుకంటే ప్రభు చెప్పిన మాటలు సిద్ధించునుగాక. రక్షకునికే జన్మనిస్తుంది, గొప్ప రక్షకునికి.
లోకరక్షకునికి, నిత్య రక్షకునికి. ఒక విధంగా చెప్పాలంటే కుమారుని ద్వారా రక్షణ పొందుటకి కానీ లోకము తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోకి పంపట్లేదు. తీర్పు కాదు ఇది. ఎందుకు తీర్పులోకి వెళ్తున్నారంటే తృణీకరిస్తారు. కుమారుణ్ణి తృణీకరించటము ద్వారా, కుమారుని యందు విశ్వసించకపోవటము ద్వారా, నమ్మకపోవటము ద్వారా వారికి ఇవ్వబడిన రక్షణ వారి జీవితములో వారికి వారే నిరాకరించుకోవటము ద్వారా, నెట్టివేయటం ద్వారా. మరి ఎవరంటే చోటు ఇవ్వలేదంట. పశువుల తొట్ల పరుండబెట్టరంట. చోటు ఇస్తలేరు. హృదయంలో, మనసులో, ఆలోచనలో అపవాది వారి ఆలోచనలు చెడగొడుతుంది. చోటు లేకుండా చేసుకుంటున్నారు. చోటు వారి వారికి దేవునికి ఇవ్వకుండా, ఆ కుమారునికి ఇవ్వకుండా, అనగా రక్షకునికి, వారి రక్షణకి వారి వారు ఆ స్థలం ఇవ్వకుండా వారి హృదయములు మనసులు చోటు ఇవ్వనొల్లని వారిగా ఉంటున్నారట. బాధాకరమైన విషయం. సృష్టికర్తకే సృష్టిలో చోటు లేకుండా ఉంటదంటే ఎంత బాధాకరమైన విషయం. అవును, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసుకోవద్దు. ఇది ఉచితం, దీనికి నువ్వేం చెల్లించాల్సిన అవసరం లేదు, దీనికి సాక్రిఫై లేదు, దీనికి చేయవలసిన ఏ క్రియలు లేవు. ఇది ఉచితం. Is a free gift, it's grace of God. అది ఆయన ఉచిత కృప ద్వారా అనుగ్రహించబడుతున్న salvation, great salvation, great salvation. అనగా నీ ఆత్మను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ నీ రక్షణ ఎప్పటిదాకా అంటే నిత్యత్వములోకి తీసుకెళ్లే రక్షణ ఇది. అవును, రక్షణ పొందుటకే కానీ లోకము తీర్పు తీర్చుటకు దేవుడు లోకములోకి ఆయనను పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని యందు నామమందు విశ్వాసముంచలేదు గనక వానికింతకు మునిపే తీర్పు తీర్చబడెను. విశ్వసిస్తలేవు కనుక రక్షణ నీకివ్వబడుతున్న రక్షణ నువ్వు అంగీకరిస్తలేవు కనుక నీ పాపములోనే నువ్వు ఉంటావంట. నీ పాపానికి పరిహారము చేయడానికి పరిహారము చేసిన ఆ క్రీస్తు, ఆ రక్షకుడు, ఆ విమోచకుడు, ఆ బలియాగం, ఆ సృష్టికర్త నీ కొరకు ఒక ప్రణాళికతో తన కుమారుని పంపి ఆ తీర్పులోనికి రాక నిత్య జీవంలోకి, నిత్య వెలుగులోకి రావడానికి తన కుమారుని లోకములోకి పంపితే లోకము ఆయనను ఇష్టపడతలేదు. అయితే ఎందరు అంగీకరించరు అనగా తన కుమారుని నామమందు విశ్వాసించు ప్రతి వానికి దేవుని పిల్లలగుటకు వారికి అధికారం అనుగ్రహించాడంట.
ఈ లైవ్ ద్వారా ఇంత గొప్ప రక్షణ ఉచితంగా మనకు అనుగ్రహిస్తున్నాడండి. అవును, ఆ పరిశుద్ధుడే, ఆ పాపము లేని ఆ ప్రభువే మానవుల్ని రక్షించగలడు. అపవాది నుంచి, పాపము నుంచి, వ్యాధి నుంచి. యెషయా గ్రంథం దేవుని యొక్క వాక్యములు గనక చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము యాభై ఒకటి ఎనిమిదో వచనం, వస్త్రము కొరికివేయనట్లు చిమ్మెట వారిని కొరికివేయును, బొద్దింక గొర్రెబొచ్చును కొరికివేయట్లు వారికి కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును. ప్రభు ఇచ్చే రక్షణ ఏదో కొంతకాలం కాదు, కొద్దిసేపు కాదు, కొన్ని దినాల వరకు కాదట. దేవుని యొక్క వాక్యం అంటుంది, నా నీతి క్రీస్తు ద్వారా నీతి కలుగుతుంది, ఉచితమైంది. నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును. Everlasting, for ever. But my righteousness shall be for ever and my salvation from generation to generation. రక్షకుని అంగీకరిస్తే, నీలో జన్మిస్తే ఆ రక్షకుడు నీకు తోడై ఉంటాడు. అందుకే ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరంట. ఇమ్మానుయేల్ అని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. పాపంలో ఉన్న వ్యక్తికి దేవుడు తోడుగా ఉండలేడు. పాపము తీసివేసి, నీ భయాన్ని తొలగించి, నీ వ్యాధిని స్వస్థపరిచి దేవునికి తోడై ఉండాలని కోరుకుంటున్నాడు. నీకు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీకు నెమ్మది ఇవ్వాలని కోరుకుంటున్నాడు. నీ భయాలు తొలగించాలని కోరుకుంటున్నాడు. అవును, ఇక్కడ అంటున్నాడు, నా రక్షణ generation to generation, my salvation from generation to generation అంట. ఎంత అద్భుతమైన కార్యం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు అటువంటి కార్యము జరిగించునుగాక. అవును, లూకా సువార్త దేవుని యొక్క వాక్యములో ఒక మాట ఉందండి. లూకా సువార్త మొదటి అధ్యాయము అరవై తొమ్మిదో వచనాన్ని చూస్తుండండి. లూకా సువార్త, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన, విమోచకుడు, రక్షకుడు, పాప క్షమాపణ. మనుషుడు పాపముతో, మలినముతో, తలంపులతో, తలంపు ఊహ కేవలం చెడ్డదంట దేవుని యొక్క వాక్యం అంటుంది.
మరి ఇటువంటి మానవుని పరిశుద్ధపరచాలని, వారి జీవితాన్ని మార్చాలని ఈ రక్షకుడు విమోచన కలగజేసినంట. దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేసెను. తన సేవకుడైన దావీదు వంశం నందు మన కొరకు రక్షణ శృంగం, అనగా మన శత్రువు నుండి మనల్ని ద్వేషించి వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోటన పలికించెను. ఆయన మన పితరులను కనికరించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకున్నటకు మన శత్రువుల చేతుల నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయములమై ఆయన సన్నిధిన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిన పరిశుద్ధంగా నీతిగా ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగచేసెను. నువ్వు పరిశుద్ధంగా, నీతిగా, నిర్భయముగా నువ్వు జీవించడానికి ఈ రక్షణ కలగజేస్తున్నట. ఇంత గొప్ప రక్షణ ఉచితముగా, బహుమానముగా నీకు ఇవ్వబడుతున్న ఈ రక్షణ అంట ఏమాత్రము కూడా నిర్లక్ష్యము చేసుకోవద్దంట. అవును, ప్రజలు ఈ రక్షణ ఏం చేస్తుంటే నిర్లక్ష్యము చేసుకుంటున్నారు. శత్రువుల చేతిలో నుంచి విడిపించబడి జీవిత కాలమంతా నిర్భయులమై, ఏ బెదురు, ఏ భయం, మరణ భయం మానవుని వెంటాడుతుంది. చీకటి, పాపం, లోకములో అనేక సమస్యలున్నాయి. ఆ ఎవరా చూసి వచ్చింది? నువ్వు పరలోకాన్ని మనం చూసావా? దేవుని చూసావా? ఇది చూస్తే చూసేది కాదు, ఇది గాలిని ఎవరు చూడలేరు. ఇది నమ్మేది. విశ్వసించు, దేవుని కార్యాలు, దేవుని మహిమను చూడగలవు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. నీతిమంతుడుగా నిన్ను మార్స్తాడు. నీ పాపాలన్నింటి విమోచిస్తాడంట. అవును, అయితే ఈ రక్షణ ఉచితముగా ఇవ్వబడుతున్న ఈ రక్షణ నిర్లక్ష్యము చేసుకోవద్దండి. గొప్ప రక్షణ, గొప్ప రక్షణ అంట. దేవునికి వాక్యములు గనక చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం ఒక మాట ఉందండి. మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలుకందరికీ గొప్ప రక్షణ కలగచేసెను. దావీదు గొల్యాతు ఆ ఫైటింగ్, ఆ యుద్ధం మనకు తెలుసు. అందరు భయపడుతున్న సమయంలో చిన్నవాడు, బాలుడు యుద్ధాభ్యాసం లేనివాడి నిజమే, కానీ సింహాన్ని ఎలుగుబంటిని దేవుని ఆత్మ సహాయం ద్వారా చీల్చినట్టుగా చంపినట్లుగా చూస్తున్నాం. అతడు ప్రాణాలు తెగించి ఫిలిష్తీని చంపగా ఇశ్రాయేలుకందరికీ గొప్ప రక్షణ కలిగిందంట. గ్రేట్ సాల్వేషన్ ఒక ఇశ్రాయేలుకు జరిగింది. నిజంగా దావీదు ద్వారా ఇశ్రాయేలుకు రక్షణ కలిగింది, గొప్ప రక్షణ కలిగింది. అది నీవే చూచి సంతోషించుతావు కదా. అంటే తండ్రితో మాట్లాడుతున్నాడు, సౌలుతో మాట్లాడుతున్నాడు యోనాతాను. ఈ రక్షణ ఎలా కలిగింది? దావీదు ద్వారా కలిగింది ఇశ్రాయేల్ అందరికీ, అలాగే లోకమంతటికి, ప్రజలందరికీ, సర్వమానవాళికి, లోకమంతటిని రక్షించడానికి ప్రభు తన కుమారుని, దేవుడు తన కుమారుని లోకములోకి పంపుతున్నాడు. తన కుమారుని ద్వారా రక్షించడానికి, నిత్య జీవాన్ని ఇవ్వడానికి, సమాధానం ఇవ్వడానికి. ఇక్కడ ఇక్కడ అంటున్నాడు, ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలందరికీ గొప్ప రక్షణ కలగచేసెను. Great salvation. ఈరోజు గ్రేట్ సాల్వేషన్ నువ్వు కలిగి ఉన్నావు, నీ ఇంటి వారు కలిగి ఉండబోతున్నారు. ఇంకా రక్షణ లేని వారు రక్షణ మరి అంగీకరించబోతున్నారండి. రక్షణ ఆనందాన్ని దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అవును, ప్రభుని కలిగి ఉండుట గొప్ప రక్షణే. మరి ఇంత గొప్ప రక్షణ నువ్వేం చేస్తున్నావు? ఉచితంగా ఇవ్వబడ్డ దాన్ని నిర్లక్ష్యము చేయొద్దంట. ఇంకొకరు అంగీకరించకపోతే అంగీకరించు, గొప్ప రక్షణ కలిగి ఉంటావు. కలిగి ఉన్న ఈ రక్షణ నీ జీవితంలో ఎన్నడూ నిర్లక్ష్యం చేసుకోవద్దంట. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది. తిమోతిలకు రాసిన పత్రిక బైబిల్లో కనుక చూసినట్లయితే మొదటి తిమోతి మొదటి తిమోతిలకు రాసిన మొదటి అధ్యాయం పదిహేను వచనాన్ని కనుక చూస్తే, పాపులను రక్షించడం క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. పాపులను పాపుల్ని పిలువచ్చుతుంది కానీ నీతిమంతులను పిలువరాలేదు. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడంట. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. అయితే నీతిమంతుడైన పరిశుద్ధుడైన దేవకుమారుడు జన్మలో ఏ పాప కల్మషము లేదు. అది పైనుంచి వచ్చే రక్తము కాదు, మరియ రక్తము కాదు, దేవుని కుమారుడు, దేవుని రక్తం, పరిశుద్ధ రక్తం, నిష్కలంక రక్తం, నిర్దోష రక్తం, మానవుని పాపాన్ని తుడిచివేసే రక్తం. క్రీస్తు ద్వారా మాత్రమే పాప క్షమాపణ కలగగలదు. పాపులను రక్షించుటకు యేసు లోకమునకు వచ్చెను. ఈ వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. నువ్వు పాపివా?
నిజమే. అయితే దేవునికి వాక్యం అంటుంది, రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, నిన్ను నన్ను రక్షించుటకు వచ్చెను. అందుకే నిన్ను పాపలో ప్రధానుడు అంటాడు పౌలు గారు. నా జీవితం అంతే, నీ జీవితం ఒకవేళ అలాగుండొచ్చు. అయితే మన పాపాలన్నీ క్షమించుటకైనా సిద్ధ మనసు గలవాడు. నీ పాపాన్ని తూర్పుకు పడమరకు దూరపరిచి నీకు సమాధానం ఇస్తాడు ఆయన, సంతోషాన్ని ఇస్తాడు ఆయన, ఆరోగ్యం ఇస్తాడు ఆయన, నిత్య జీవాన్ని ఇస్తాడు. ఈ భూమిదే ఆయన జీవాన్ని, నిత్య జీవాన్ని కలిగి ఉండొచ్చు. పాపులను రక్షించుటకే అంట. ఇది బైబిల్లో గనక చూచినట్లయితే తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కనుక చూచినట్లయితే, ఏలైనగా సమస్త మనుషులకు రక్షణ రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై సమస్త మనుషులకంట, ప్రజలందరికంట, లోకమంతటికంట, సర్వమానవులకి, అవును, అందరిని రక్షించడానికి ఇంత గొప్ప రక్షణ ఇవ్వబడుతుండగా హేరోదు ద్వేషిస్తున్నాడు. మీరు వెళ్ళి పూజించి రండి అని చెప్పి తెలుసుకున్న తర్వాత, కాలం పరిష్కారంగా తెలుసుకున్న తర్వాత రెండు సంవత్సరాల కింద లోప పిల్లలందరినీ చంపాడంట. ఎంత ద్వేషం, ఎంత అసూయ, ఎంత కోపం, ఎంత పగ. నిజమే. అవును, దేవుని యొక్క వాక్యంలో చూస్తే మరి రక్షణ తృణీకరిస్తున్న వారు అనేకుని మనం చూస్తున్నాం. స్టిల్ గాస్పల్ని తృణీకరిస్తున్నారు. అయితే ఈ గొప్ప రక్షణ నువ్వు తృణీకరించొద్దు ప్రియులారా. ఆ ప్రభు రక్షణ నువ్వు అంగీకరించినట్లయితే అవును, పాపులను రక్షించటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట ఉంది. యెషయా గ్రంథం, యెషయా గ్రంథంలో గనుక చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో అరవై రెండో అధ్యాయము, యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయము అరవై రెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దామండి. అరవై రెండు పదకొండు. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చి ఉన్నది, నీ యొద్దకు వస్తుంది. అందుకే జక్కయ్య ఎక్కడైతే చెట్టు ఎక్కి ఉన్నాడో అక్కడికి యేసయ్య వచ్చాడంట. మనందరి దగ్గరకు వచ్చిందండి రక్షణ. That meaning యేసు ప్రభు భూమి మీద జన్మిస్తున్నట్టుగా చూస్తున్నాం. జన్మించాడు, జన్మిస్తున్నట్టే జన్మించాడు. టూ థౌజండ్ ఇయర్స్ అగో అయిపోయింది. ఇంకా ఆ రక్షకుడు నీలో జన్మించాడా? నీ హృదయంలో చోటుందా? నీ మనస్సులో, నీ ఆలోచనలో, నీ తలంపులో, నీ ఊహల్లో భూదిగంతల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసిన ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చినది.
ఇదిగో ఆయన ఇచ్చు బహుమానం ఆయన వద్దనే ఉన్నది, ఆయన ఇచ్చు జీతం ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయడి. అవును, ఇంత గొప్ప రక్షణ ఒకవేళ నీ జీవితంలో తృణీకరిస్తే ఇంకా చీకటి, అదే బలహీనత, అదే మరణం, అదే వ్యాధి వెంటాడుతుంది. ఈరోజు ఆ ప్రభుని కనుక, ఆ సువార్తను గనక గొల్లలు వెళ్ళి వెంటనే ప్రభువుని చూచి కొనియాడి కీర్తించి మరి వారు ప్రకటించినట్లుగా, మరియా చెప్పిన వెంటనే రక్షకునికి జన్మనిస్తామంటే అంగీకరించినట్లుగా, జ్ఞానులు వచ్చి ఆ నక్షత్రానికి కాక ప్రభుకొచ్చి సాగిలపడి పూజించి వారు కలిగిన సమస్తాన్ని సమర్పించినట్లుగా నీ జీవితం ఆ ప్రభు ఇచ్చే రక్షణ, ఉచిత రక్షణ, ఉచితమైంది, గ్రేట్ సాల్వేషన్ ని అంగీకరించినట్లయితే నీ జీవితం ఎంత ధన్యం, ఎంత ఆశీర్వాదం, ఎంత నెమ్మది ఉంటుంది, ఎంత సంతోషాన్ని నీ ఆత్మలో అనుభవిస్తావు. నీ హృదయంలో సమాధానం ఉంటుంది. ఆయన క్రిస్తులైన మనుషులకు భూమి మీద సమాధానం అంట. హేరోదుకి సమాధానం లేదు, కల్వరం భయం అంట. ప్రభు ఎక్కడ జన్మిస్తే అక్కడ సమాధానం. యూదా దేశ బెత్లెహేమ, యూదా ప్రధానులలో నువ్వెంత మాత్రం అల్ప అల్పమైనది, స్వల్పమైన గ్రామం గొప్ప ఊరు పట్టణముగా మారిపోయింది. ఈ ప్రభు గనక జన్మిస్తే ఆ గ్రేట్ సాల్వేషన్ అనగా గొప్ప రక్షకుడు నీలో ఉదయిస్తే, నీలో జన్మిస్తే, నువ్వు చేర్చుకుంటే, నువ్వు కలిగి ఉంటే, నువ్వు ప్రభుని అంగీకరిస్తే గొప్ప రక్షకుడు నీ జీవితంలో ఉన్న చీకట్లన్నీ తొలగించి నీ జీవితంలో ఉన్న మరణ ఛాయలు తీసివేస్తాడు. అందుకే మరణ ఛాయలో ఉన్న ప్రజలకి గొప్ప వెలుగు ప్రకాశించిందంట. చీకటి తొలగిపోయింది, మరణ ఛాయలు తొలగిపోయినాయి. ఈరోజు ప్రతి మరణ ఛాయ తొలగిపోవునుగాక. అవును, అక్కడ గొప్ప రక్షణ ఉన్న చోట పాపమిగ ఉండదండి, సమాధానం ఉంటుంది. ఆ దేవుడు తోడై ఉంటాడు. అంతేకాదు, మితిలేని క్షేమము సమృద్ధి ఉంటది. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకిచ్చునుగాక, మిమ్మల్ని దీవించునుగాక. యేసు నామములో ప్రవచిస్తున్నా, యేసు నామములో ప్రవచిస్తున్నా. ఇది మొదలుకొని దేవుడు మీ జీవితంలో క్షేమాన్ని, వృద్ధిని, సమాధానం మితి లేకుండా దేవుడు మీకు అనుగ్రహించునుగాక, సమాధానము కలగచేయునుగాక. రక్షణ లేని కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఉంటున్నాయి. రక్షకుడు రక్షకుని సువార్త తెలియకుండా, అంగీకరించకుండా కొన్ని కుటుంబాలు అంటే తెలిసి అంగీకరించని అంగీకరించని కుటుంబాలు ఇంకా క్రైస్తవ కుటుంబాలు అనేక కుటుంబాలు ఉంటున్నాయి. ఈరోజు అటువంటి కుటుంబంగా మీ కుటుంబం ఉండదు. ఈరోజు మారాలా. ఆ ప్రభు యొక్క గొప్ప రక్షణ నీ కుటుంబము కలిగి ఉంటే నిజమే, ఆ స్టార్ వచ్చి అక్కడ ఆగిపోయిందంట. క్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ నక్షత్రం, వారు ఆ నక్షత్రంతో నడిపించబడుతున్నారు. ఆ నక్షత్రం వచ్చి అక్కడ ఆగిపోయిందంట, ఆ వెలుగు వచ్చి అక్కడ ఆగిపోయిందంట. ప్రభువే నిజమైన నక్షత్రం అని ఆ నక్షత్రము చూపిస్తుంది.
మరి నీ జీవితంలో ఆ నిజ నక్షత్రాన్ని కలిగి ఉన్నావా? ఆ ప్రభుని కలిగి ఉన్నావా? ఆ వెలుగుని కలిగి ఉన్నావా? ఆ వేకువ చుక్కైన దేవుని కలిగి ఉన్నావా? ఆ రక్షకుడు నీలో నీ జీవితంలో ఉదయించాడా? లేకుంటే అడుగు, ప్రభా, నా పాప జీవితాన్ని, నా మలిన జీవితాన్ని, నా అసహ్యమైన జీవితాన్ని, నా శాంతి లేని నా భయ జీవితానికి ముగింపు ఈరోజు పలకాల ప్రభా. శాంతి, సమాధానం, సంతోషం, మితి లేని క్షేమాన్ని, వృద్ధిని నేను చూడగలగాలయ్యా. నేను రాజ్యం భుజముల మీద రాజ్యభారం అందంట. ఎంత అద్భుతమైన కార్యం అండి. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగా అధిపతి అని అతనికి పేరు పెట్టబడునంట. ఈ అధిపతి నీలో ఉన్నప్పుడు, గొప్ప రక్షకుడు నీలో ఉన్నప్పుడు ఇక్కడ సమాధానమే. అటువంటి కృప మీకు ఇచ్చి మీ జీవితాలు ఆశీర్వదించునుగాక. ఇట్లాంటి క్రిస్మస్లు అనేకము చేసుకోవచ్చు. రక్షణ లేని క్రిస్మస్లు ఎన్ని చేసుకున్న వ్యర్థమే, ఎన్ని క్రిస్మస్లు తిన్నా వ్యర్థమే, ఎంత పలా పలావా తిన్నా వ్యర్థమే, ఎన్ని చికెన్ బిర్యానీ తిన్నా వ్యర్థమే. కానీ రక్షణ కలిగి ఉంటే ఎంత ఆనందం, ఎంత సంతోషం. ఇంకా నీ త్రాగుడు మానలేదా? ఇంకా ఒకవేళ నీ యొక్క పాపము, నీ బలహీనత, నీ చెడు, ఒకవేళ గతము ఏ విధంగా ఉండవచ్చు, నీ జీవితం ఎంత ఘోరమైన స్థితిలోనే ఉండవచ్చు, దాన్ని ప్రభు మోసాడు, దాన్ని తీసుకున్నాడు నేను రక్షించట కొరకే. ప్రభుని అడుగు, ప్రభా నన్ను క్షమించని ఒక చిన్న మాట నీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నువ్వు అడిగి నీ హృదయంలోకి రమ్మని ఆహ్వానించినట్లయితే, కోరుకున్నట్లయితే ఇప్పుడే ఈ క్షణమే ఆ గ్రేట్ సాల్వేషన్ చేస్తావు. అనగా ఈ లోకములోని కాదు, ఆ నిత్యత్వములోకి నిన్ను నడిపిస్తుంది ఆ రక్షణ, నిత్య జీవాన్ని ఇస్తుంది, సమాధానం, నెమ్మది. ఎంత గొప్ప కార్యం అండి. నీ పాపాలన్నీ క్షమించబడతాయి. అటువంటి కృప ప్రభునికి ఇచ్చునుగాక. నీ కొరకు ప్రార్థించబోతున్నా. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ ద్వారా ఏకీభవించారో, అర్థం చేసుకున్నారో, విన్నారో, గ్రహించారో వారందరి జీవితంలో గ్రేట్ సాల్వేషన్ దయచేయమని, బ్లెస్ చేయమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. మీ అందరికీ ప్రత్యేకమైన శుభములు, వందనాలు క్రీస్తు యేసు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రభు గొప్ప రక్షణతో మిమ్మల్ని నింపి నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. Thank you. God bless you all. Praise the Lord.